Hi guys, welcome to our channel. Bigg Boss నుంచి తాజాగా కాసేపటి క్రితమే నామినేషన్స్ కి సంబంధించి ఒక ప్రోమో అయితే విడుదలైంది. ఆ ప్రోమోను కనుక ఒకసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్ లో తొలిసారి ఆదిత్య ఓం ఒక నామినేషన్స్ లో ఒక స్ట్రాంగ్ పాయింట్, అంటే ఒక బలమైన పాయింట్ తో ఒకరిని నామినేట్ చేస్తాడని చెప్పొచ్చు. ఇక అసలు సంగతి ఏంటంటే ఆదిత్య ఓం నాలుగో వారం నామినేషన్స్ లో భాగంగా తన తొలి నామినేషన్స్ ని పృథ్వీని నామినేట్ చేశాడు. నామినేట్ చేస్తూ చెప్పిన రీజన్స్ ఏంటంటే, మీరందరినీ చాలా గట్టిగా ఇన్సల్టివ్ గా మాట్లాడుతూ ఉంటారు, అది మీ ఇష్టం, ఓకే. ఆ తర్వాత అయినా మీరొచ్చి అపాలజీ చెప్పేటప్పుడు కనీసం ఏదో కుక్కకు చెప్పినట్లుగా అలా విసిరి పడేసి అపాలజీ చెప్తున్నారు తప్ప గట్టిగా అపాలజీ చెప్పట్లేదు అని ఆదిత్య చాలా బలమైన పాయింట్ పట్టుకొని పృథ్వీని నామినేట్ చేయటం అయితే జరిగింది. అయినప్పటికీ పృథ్వీ మళ్ళీ నేనేంటి అపాలజీ చెప్పేది మీకు, నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు, మీరెందుకు నన్ను వార్న్ చేస్తున్నారంటూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. ఎవరెవరిని బిగ్ బాస్ హౌస్ లో వార్న్ చేయడానికైతే వీల్లేదు, కానీ బిగ్ బాస్ లో ఆదిత్య ఓం తనకి గాయం తగులుతుందేమో అంటూ పృథ్వీకి చాలా మర్యాదగా మాట్లాడుతూ చెప్పినప్పుడు అంతే మర్యాదగా నేను నా గేమ్ ఆడుతున్నాను ఆదిత్య ఓం గారు, మీరు మీ గేమ్ ఆడుకోండి అని చెప్పవచ్చు. అలా కాకుండా ఇష్టం వచ్చినట్లు ఎఫర్ట్ యూజ్ చేసి పృథ్వీ మాట్లాడడం కరెక్ట్ కాదు. అయినప్పటికీ కూడా ఆదిత్య ఓం చాలా రెస్పెక్టబుల్ గా మీరు గట్టిగా ఇన్సల్ట్ చేస్తున్నారు కదా, అంతే గట్టిగా కొంచెం అపాలజీ చెప్తే అవతల వారికి కూడా సాటిస్ఫాక్షన్ అవుతుంది కదా. నామినేషన్స్ లో పాయింట్ తీసుకువచ్చి మళ్ళీ పృథ్వీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఆదిత్యని ఇన్సల్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ఆదిత్య ఏదైనా చిన్న పాయింట్ ద్వారానే ఒకరిని నామినేట్ చేస్తూ ఉంటాడు. ముఖ్యంగా శేఖర్ బాషా విషయంలో కూడా అదే జరిగింది. పాయింట్లెస్ గా శేఖర్ బాషాని నామినేషన్స్ లోకి తీసుకువచ్చాడు. అదే పాయింట్ తో ఎలిమినేట్ కూడా అయిపోయాడు. అది పక్కన పెడితే ఇక ఈ వారం మాత్రం మంచి స్ట్రాంగ్ పాయింట్ తో ఆదిత్య ఓం పృథ్వీని నామినేట్ చేసినట్లయితే అర్థమవుతుంది. ఆదిత్య ఓం పృథ్వీని నామినేట్ చేసిన పాయింట్ లో ఎవరు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.